బంటుమిల్లిలోని ఉన్న త్రాగునీటి అవసరాల సమస్యలపై తాసిల్దార్ కార్యాలయంలో వినతి పత్రం అందించిన పెడన కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జి సొంటి నాగరాజు. గత ప్రభుత్వ హయాంలో ప్రభుత్వంకు చెందినటువంటి భూములను భూ ఆసాములకు వందల ఎకరాలు ముట్టజెప్పారు.
వాటిని వెంటనే ప్రభుత్వం స్వాధీనం చేసుకోవాలి అంటూ ఆగ్రహాన్ని వ్యక్తం చేశారు సొంటి నాగరాజు. స్థానికంగా నివసించే మత్స్యకార కుటుంబాలకు ఎకరం భూమి కూడా ఇవ్వకుండా ఇతర జిల్లాల నుంచి వచ్చిన భూ ఆసాములకు ప్రభుత్వ భూములు అంటగట్టి పేదలకు అన్యాయం చేశారని ఆందోళన వ్యక్తం చేశారు సొంటి నాగరాజు. దీనిపై విచారణ జరిపి పేద ప్రజలకు న్యాయం జరిగే విధంగా అధికారులు చర్యలు తీసుకోవాలని తెలిపారు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ పార్టీ నాయకులు తదితరులు పాల్గొన్నారు.
పెడన నియోజకవర్గంలో వంటి సమస్యల మీద కాంగ్రెస్ పార్టీ పిలుపు మేరకు, మా షర్మిలారెడ్డి గారి ఆదేశాల మేరకు, అలాగే మా కృష్ణా జిల్లా అధ్యక్షులు గారి ఆధ్వర్యంలో ఏడు నియోజకవర్గాల్లో ఉన్నటువంటి కన్వీనర్ల గారితో మరి ఈ రోజున బంటుమిల్లి మండలం, కృత్తివెన్ను మండలం రావడం జరిగింది. కృత్తివెన్ను మండలం, బంటుమిల్లి మండలాల్లో ఎంఆర్ఓ ఆఫీసుల నందు వినతి పత్రాలతో పాటుగా ఆర్టీఐ యాక్ట్ ఇవ్వడం జరిగింది. ఏంటంటే గత ప్రభుత్వం కానీ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు చేసినట్టు చేస్తారనుకుంటే జగన్మోహన్ రెడ్డి గారు నియోజకవర్గాల్లో కొన్ని వందల వేల ఎకరాలు వైసీపీ ప్రభుత్వం ఏదైతే ఉందో అన్యాక్రాంతమైన. గతంలో ఉన్న టీడీపీ గవర్నమెంట్ వంద ఎకరాలు గుంజుకుంటే మరి జోగి రమేష్ గారు ఆ సారథ్యంలో రెండు వేల ఎకరాలు గుంజుకున్నారని ఇంతే ప్రజలు, మూలలంక ప్రజలు, వాళ్ళంక ప్రజలు, అలాగే గొల్లపాలెం, పల్లిపాలెం ప్రజలు వాపోతున్నారు. వందల వేల ఎకరాలు పక్క జిల్లా నాయకులకి అంటకట్టారు. వందల వేల ఎకరాలు వచ్చి చెరువులుగా తవ్వి మాకున్నటువంటి భుక్తిని చెడగొడుతున్నారని కాంగ్రెస్ పార్టీ దగ్గర వాపోవటం జరిగింది. దానిలో భాగంగానే గతంలో ఉన్న ప్రభుత్వ భూములు ఈ రోజున బినామీ పేర్లతో, చెరువుల పేర్లతో అన్యాక్రాంతమైన వాటిని అన్నింటిని బయటికి తీయాలని, గతంలో ఉన్న ప్రభుత్వ భూములు ఇప్పుడు అడంగులు మార్చి, ఆర్వారు మార్చి యథేచ్ఛగా లక్షల నుంచి పది లక్షలుగా అమ్ముకోవడం జరిగింది. ఇలా బినామీ పేర్లతో ఉన్న వాళ్ళందరూ బయటికి రావాలని, ఎవరైతే ఇచ్చారో ఎంఆర్ఓ గారు దాని బాధ్యత వహించి వాటిని ఆర్టీ యాక్ట్ ప్రకారం గతంలో ఉన్న సర్వే భూమి, సర్వే నెంబర్ ప్రభుత్వ భూమి అయితే ఈ రోజున బినామీ పేర్లుగా ఎందుకుంది, దాని మీద విచారణ జరిపించి ఆర్టీ యాక్ట్ వేయటం జరిగింది. త్వరలో ఇమ్మని ఎంఆర్ఓ గారిని క్వశ్చన్ చేశాం. అదేవిధంగా ఎంఆర్ఓ కనుక యాక్షన్ తీసుకోకపోతే కలెక్టర్ గారు, ప్రిన్సిపల్ సెక్రటరీ గారి దగ్గరికి కాంగ్రెస్ పార్టీ తరఫున దీక్షలు కూడా సిద్ధంగా కూర్చుంటామని తెలియజేశాం. అదేవిధంగా బంటుమిల్లి మండలం, కృత్తివెన్ను మండలంలో మంచినీటి సదుపాయాలు లేవు. మరి ఇన్నేళ్ళు అయినా స్వతంత్రం వచ్చి డెబ్బై సంవత్సరాలు అయినప్పటికీ ఈ నియోజకవర్గ ప్రజలకి గుక్కిడి మంచినీళ్లు అందించలేకపోతున్న నాయకులు ఈ రోజున ఈ నియోజకవర్గంలో ఉన్నారు. ఎందుకంటే ఓట్ బ్యాంక్ గా వాడుతున్నారు తప్ప వాళ్ళని సమస్యలు తీర్చట్లా. మరి పక్క నియోజకవర్గం మచిలీపట్నం చూస్తే మంగినపూడి బీచ్, తాగడానికి నీళ్లు పనికిరావు.
హృదయపూర్వక నమస్కారాలు. ఈ రోజున ఏఐసిసి ఆదేశాల మేరకు, మా పిసిసి అధ్యక్షుల ఆదేశాల మేరకు మీ నియోజకవర్గ incharge incharge previous contested M L A Sonti Nagaraju గారి పిలుపు మేరకు మేమందరం కూడా కృష్ణా జిల్లా అందరం, జిల్లా అధ్యక్షుడిగా నేను, మా కోఆర్డినేటర్ ఇన్ఛార్జీలందరూ, మహిళా అధ్యక్షురాలు, అలాగే మన అవనిగడ్డ ఇన్ఛార్జ్ అందే శ్రీరామూర్తి గారు అంతకుముందు కూడా రెండు సార్లు కంటెస్ట్ చేయడం జరిగింది ఎమ్మెల్యేగా. ఇక్కడ లోకల్ ఉన్నటువంటి ఎమ్మెల్యే, కంటెస్టెడ్ ఎమ్మెల్యే ఇన్ఛార్జ్ మేరకు మేమందరం కూడా జిల్లా నుంచి అందరు నాయకులను కూడా ఇక్కడికి రావడం జరిగింది. దీనిలో భాగంగా ఈనాడు అనేకమైనటువంటి భూ ఆక్రమణలు జరగడం, ట్వంటీ టూ కింద ఎవరు పడితే వాళ్ళకి ఇచ్చేయడం, దానిలో భాగంగానే మేము ఎంఆర్ఓ ఆఫీస్ వచ్చి వినతి పత్రం మాకు డీటెయిల్స్ అన్ని కూడా ఇవ్వాలి, వాటి మీద ఎటువంటి భేదాభిప్రాయాలు ఉండకూడదు, చట్టం అనేది ఒక ఒకరి అందరికీ ఒకటే. మేము అడిగినటువంటి ఆ యొక్క ల్యాండ్ సేవలకు సంబంధించినటువంటి సర్వే రికార్డ్ అంతా కూడా మీ లోకల్ ఎమ్మెల్యే ఇచ్చినటువంటి సర్వే రికార్డ్ అంతా కూడా మాకు ఇమీడియట్లీగా ఈ లోకల్ ఎమ్మెల్యేకి కంటెస్టెడ్ ఇన్ఛార్జి ఆయన సొంటి నాగరాజు గారికి హ్యాండ్ ఓవర్ చేయాలని, అదేవిధంగా ఇక్కడ లోకల్ ఉన్నటువంటి ట్యాంక్ చెరువును కూడా పరిశీలించాలని, వెంటనే పరిశీలించిన పక్షంలో కాంగ్రెస్ పార్టీ ఎట్టి పరిస్థితుల్లో కూడా తీవ్రమైనటువంటి నిరసనలు దీక్షలు చేయడానికి కానీ ఎటువంటి అటు వెనకాడేది లేదు. ఎటువంటి పక్షపాతం కూడా చూపించకుండా మేము అడిగినటువంటి డిమాండ్లన్నీ పూర్తి చేయాలని, మాకు అందజేయాలని తెలియజేస్తూ వెంటనే మీ నియోజకవర్గం మేము సమస్యలపైన వెంటనే స్పందించాలని ఇక్కడికి వచ్చినటువంటి అంజయ్య శ్రీరామూర్తి గారిని మాట్లాడవలసిందిగా కోరుతూ, అలాగే.
మా సోదరుడు సొంటి నాగరాజు పిలుపు మేరకు అన్న ఇక్కడ చాలా తెలుగుదేశం కానీ వైసీపీ కానీ చాలా అన్యాక్రాంతం జరిగినాయి భూములు, వ్యవసాయ భూములు కానీ ఇళ్ల పట్టాలు కానీ వాటి గురించి. అలాగే ఈ ఊరు చెరువు శుద్ధిపరచాలని చెప్పి మా కాంగ్రెస్ పార్టీ తరపు నుంచి డిమాండ్ చేస్తున్నాం. డిమాండే కాదు, అవసరం వచ్చే ఉద్యమం కూడా చేస్తాం. మేము ఇచ్చిన ఎంఆర్ఓ గారు లేరు, ఆర్ఐ గారు ఇన్ఛార్జ్ ఉన్నారు, ఆర్ఐ గారికి ఇచ్చాం. ఆ పనులు కానీ సక్రమంగా టైం లోపు కాకపోతే ఉద్యమిస్తామని చెప్పి హెచ్చరిస్తాం.